Audio Jungle.
Welcome to T J nine news.
ఈరోజు కాకినాడ ఏటిమొగలో ఉన్న మత్స్యకార సోదరి సోదరుమణుల సమావేశంలో మత్స్యకారులు జరుగుతున్న అన్యాయాల మీద ఒక ఐదు పాయింట్లతో వచ్చే నెల రెండవ తారీఖు సోమవారం ఉదయం పది గంటలకు మన కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఈ దేశ ప్రధానమంత్రి గారికి, రాష్ట్రపతి గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, ఎస్.ఆర్. గుజరాత్ ఎండి గారికి, రిలయన్స్ ఎండి రిలయన్స్ ఎండి గారికి, ఓఎన్జిసి ఎండి గారికి మన యొక్క బాధలు, యానం మన పక్క జిల్లా నియోజకవర్గం అయిన ముమ్మిడివరంలో యానంలో ఏ విధంగా అయితే పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నారు, ఏ విధంగా ఇచ్చారంటే అక్కడ ఓఎన్జిసి ఫ్యాక్టరీల వలన, ఏమంటే రిలయన్స్ ఫ్యాక్టరీ వలన, ఈలోగా ఎస్.ఆర్. గుజరాత్ వలన భూమిలోంచి క్రూడ్ ఆయిల్ తీసేటప్పుడు, గ్యాస్ తీసేటప్పుడు అందులోంచి రెండు మూడు రెండు వందల కిలోమీటర్ల దాకా అది వ్యాపించి మత్స్య సంపద అయితే నాశనం అయిపోయింది. ఈ మత్స్య సంపద నాశనం అయిపోయిన దానికి అక్కడున్న సిఎస్ఆర్ ఫండ్స్ తోటి ఆ నియోజకవర్గాల్లో దాదాపుగా ప్రతి ఒక్కరికి పదకొండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తున్నారు. అదేవిధంగా మా నియోజకవర్గాల్లో కూడా కాకినాడ వన్ టూ నియోజకవర్గాలు, యు కొత్తపల్లి మండలం, అలాగే తొండంగి మండలంలో ఉన్న అద్దలపేట నుంచి ఇక్కడున్న ఉప్పలంక వరకు ఉన్న ప్రతి మత్స్యకారులకు కూడా సిఎస్ఆర్ ఫండ్ ద్వారాగా ఈ ప్రభుత్వమే పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. ఎందుకంటే ఇది మా మొదటి డిమాండ్ పెట్టాం. రెండో డిమాండ్, ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ప్రతి ప్రతి ఒక్కరు కూడా మా దగ్గర నుంచి మత్స్యకారుల నుంచి కూడా అనేక ఎక్కువ పన్నులు కడుతున్నాం, అనేక ఎక్కువ పన్నులు కడుతున్నాం. ఈ పన్నులు కట్టేవారు ప్రతి ఒక్కరు కూడా మాకు సముద్రంలో మరణించిన, బోటు మీద మరణించిన, తుఫానులో మరణించిన, కాలువలో పడి చనిపోయినా, రోడ్డు మీద కానీ యాక్సిడెంట్ జరిగినా ఈ మత్స్యకార ఫిషర్మ్యాన్ లైసెన్స్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి. అది మా రెండో డిమాండ్ కింద పెట్టాం. మా మూడో డిమాండ్, మేము ఈ ఫ్యాక్టరీల వలన, ఈ సముద్రంలో పెట్టే ఫ్యాక్టరీల వలన వాసన భరించేది మేము, అందులోంచి వచ్చే కెమికల్ వాటర్ వల్ల మా మత్స్య సంపద నాశనం అయిపోయింది. నాశనం అయిపోయి ఏట లేక మా మత్స్యకార యువతంతా కూడా రోడ్ల మీద తిరిగే పరిస్థితి వచ్చింది. అందుకని ప్రతి కంపెనీలోని ప్రతి కంపెనీలోనూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి వంద ఉద్యోగాలు ఉంటే అందులో నూటికి ఇరవై ఉద్యోగాలు నూటికి ఇరవై ఉద్యోగాలు మా ఫిషర్మ్యాన్లకి, మా మత్స్యకార కార్డు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇవ్వాలని మూడో డిమాండ్ పెట్టాం.
నాలుగో డిమాండ్ డిసిసి బ్యాంకు రైతులకు ఏ విధంగా అయితే రు- రుణాలు ఇస్తున్నారు, రైతులకు ఏ విధంగా అయితే లోన్లు ఇస్తున్నారు, ఆ ఇచ్చే లోన్లు మా మత్స్యకారులకు మా మత్స్యకారులు కూడా మత్స్యకారు కార్డు ఉన్న వాళ్ళకి ఒకరికి కూడా, ఫిషర్మ్యాన్ కార్డు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా రైతుగా గుర్తించి లక్ష నుంచి ఐదు లక్షల రూపాయల రుణాలు ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటే మత్స్య సంపద ఆటాడుకుంటూ ఐదు రూపాయలు పది రూపాయలు వడ్డీలు తెచ్చి సర్వనాశనం అయిపోతున్నాం. కాబట్టి ఈ జిల్లాలోనే ఈ దేశంలోనే పుట్టినోళ్ళుగా మమ్మల్ని గుర్తించి ఏమంటే లక్ష నుంచి ఐదు లక్షల రూపాయల రుణాలు ఇవ్వాలని నాలుగో డిమాండ్ పెట్టాం. ఐదో డిమాండ్, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు సిఎస్ఆర్ ఫండ్స్ ఇవాళ రిలయన్స్ కానీ, ఓఎన్జిసి కానీ, ఎస్.ఆర్. గుజరాత్ కానీ, ఎన్.ఎఫ్.సి.ఎల్ కానీ, జిఎఫ్సిఎల్ కానీ, ఏమంటే ఆ, పంచదార ఫ్యాక్టరీ కానీ, ఆయిల్ ఫ్యాక్టరీలు కానీ, దివీస్ కానీ, ఎట్రో కానీ, ఈ కంపెనీల్లో ఫార్మర్లు కానీ ఈ ప్రభుత్వం నుంచి ప్రతి పన్ను కట్టి సిఎస్ఆర్ ఫండ్స్ అన్ని కూడా మా మత్స్యకారులకే ఉపయోగించాలని ఈ రోజు రేపు వచ్చే తారీఖు వచ్చే రెండో రెండో తారీఖు ఉదయం పది గంటలకు, సోమవారం ఉదయం పది గంటలకు కాకినాడ జిల్లా కలెక్టర్ గారికి, ఈ దేశ ప్రధానమంత్రి గారికి, రాష్ట్ర మంత్రులకు మా ఐదు డిమాండ్లు అమలు చేయాలని చేస్తున్న ఉద్యమానికి ఈ ఈ ఏటిమొగలో ఉన్న ఆంజనేయ స్వామి దగ్గర, గుడి దగ్గర ఉన్న మత్స్యకార సోదరులందరూ కూడా సంఘీభావం ప్రకటించినందుకు మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు, యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, బ్యాంకులో రుణాలు, బ్యాంకులో రుణాలు, ఫ్యాక్టరీలో ఇరవై శాతం ఉద్యోగాలు, సిఎస్ఆర్ ఫండ్స్, మత్స్యకారుల ఐక్యత, ఏటి మొగలో ఉన్న మత్స్యకారుల ఐక్యత.